ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఐదు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు అంతగా అనుకూలమైన రోజు కాదు. మీరు ఈ రోజు డబ్బు సంబంధిత సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ వ్యాపారం లేదా ఉద్యోగంలో కొంత సంక్షోభాన్ని ఎదుర్కోవచ్చు. మీరు మీ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి మరియు మీరు మీ ఉద్యోగంలో కూడా పనిచేయగల సామర్థ్యాన్ని చూపించవలసి ఉంటుంది. మీరు మీ భాగస్వామి లేదా స్నేహితులతో వాదనలకి దూరంగా ఉండాలి. మీరు మీ భాషని నియంత్రించాలి మరియు ఇతర వ్యక్తులతో రాజీ పడాలి. ఉద్యోగస్తులు ఈ రోజు తమ పనికి దూరంగా ఉండాలి, లేకుంటే మీరు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు మీ వినోదం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ రోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిలబడనున్నారు. మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీకు సంతోషాన్ని ఎన్నెన్నో కారణాలని చూపగలవు. అసలు బంధుత్వాల్ని వదులుకుందాము అనేటంత తగాదాలు తరచూ అవుతూ ఉంటాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని చెయ్యరు. మీరు వివాహానికి అర్హులైతే మీరు మంచి ప్రతిపాదనని పొందవచ్చు. మీరు మీ కొత్త ఇల్లు లేదా వాహనం కోసం కొన్ని వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గా అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.